వైసీపీ హయాంలో పక్కా గృహాల నిర్మాణంలో దాదాపు వంద కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో గురువారం నెల్లూరులో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పక్కా ఇళ్ల నిర్మాణం పేరుతో భారీ దోపిడీకి పాల్పడ్డారని విమర్శించారు. నిర్మాణ కాంట్రాక్టులను అడ్డగోలుగా అప్పగించారని, తన నియోజకవర్గంలోని వరికొండలో గిరిజనులకు నిర్మించిన పక్కా గృహాలు నాణ్యత లేకుండా ఉన్నాయని ఆయన ఆరోపించారు. ఈ గృహాలు ఖాళీతో తంతే పడిపోయే విధంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు.
రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయల విలువైన యాభై వేల మూడు వందల పంతొమ్మిది ఇళ్ళు నిర్మాణం ఇచ్చారు. వీళ్ళిద్దరికీ రెండు సంస్థలకి ఇప్పటికీ పన్నెండు వందల కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలకు కలిసి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అంటే జేఎన్ఆర్కి వచ్చి పదమూడు వందల పద్దెనిమిది, రాక్రీట్ ఇన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి తొమ్మిది వందల ఏడు కోట్లు, రెండు కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు అప్పగించారు. దాంట్లో ఇప్పటికి పన్నెండు వందల కోట్లు పే చేసేసారు. అవి ఇళ్ళు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు, తలుపులు, ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలినాయి వాళ్ళకి. అవి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోయళ్ళ జనార్దన్ రెడ్డికి ముప్పై డెబ్బై మూడు వేలల్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్ళు పూర్తి చేశాను అన్నాడు. ఆ ఇల్లు పోయి చూడండి, తలుపులు కిటికీలు కూడా బిగించలే. బోయళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి ఆరు వందల అరవై అంటే నాలుగు కంపెనీల పేర్లు పెట్టాడు ఆయన. ఆరు వందల అరవై ఆరు కోట్లు నగదు రూపంలో చెల్లించారు, నూట పది కోట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు, నూట నూట యాభై రెండు కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు, పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు. మొత్తం కలిసి తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు. రాక్రీట్ కన్స్ట్రక్షన్స్ యాభై వేల మూడు వందల తొంభై ఇళ్ళు వాళ్ళు చేపట్టారు. వీటిలో అరకొర ఓన్లీ రెండు వేల పదకొండు ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు.
అసలు కొన్నిళ్ళు మొదలు పెట్టలే, కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ స్టీల్ కొనుగోలులో భారీగా జరిగింది, అవి కూడా నేను మీకు తెలియజేస్తా. ఎంత మార్కెట్లో ఎంత ఉంది, దాదాపు ఏడెనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఆప్షన్ త్రీలో త్రీలో వాటిల్లో M S door frames, windows, door shutters, electrical వస్తువులు, toilet pans, P V C overhead tanks, Warli arts అంటే ఆ స్టిక్కరు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్నీ కలిపి మూడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టినట్టు ఆ మెటీరియల్ కొనుగోలు చేసి వాళ్ళ చేత, ఆ హౌస్ ఓనర్ చేత యాక్సెప్టెన్స్ సంతకాలు పెట్టించుకున్నారు. ఇక్కడ పద్మావతి మీరు వచ్చి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, ఇది చూసి మీరు షిండేపల్లి ఏదో లేఅవుట్ అంట, బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, మీరు ఈ ఇంగ్లీష్లో ఫిలప్ చేసి ఉండే అన్నీ చూడండి. ఇక్కడ ఆ పద్మావతి సంతకం చూడండి, ఏం తేడా లేదు, వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. బెనిఫిషరీస్ లబ్ధిదారుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు, లబ్ధిదారుల సంతకాలు కూడా. వినాయక చవితి ఆశ్చర్యం ఏంటంటే మొన్న వినాయక చవితి ఆగస్టు పదిహేను రోజు పదిహేనో తేదీ కూడా బిల్లులు చెల్లించారు. ఆగస్టు పదిహేను వినాయక చవితి కూడా దాదాపు సరే బోయల జనార్దన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించారు. మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించారు. ఇక్కడ మీరు ఒకసారి చూసారంటే బోయిళ్ల కంపెనీకి సిమెంట్ నూట పది కోట్లు, క్యాష్ బోయిళ్ల జనార్దన్ రెడ్డి క్యాష్ ఆరు వందల అరవై ఆరు కోట్లు, సిమెంట్ నూట పది కోట్లు, స్టీలు నూట యాభై రెండు కోట్లు, శాండ్ పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, మొత్తం తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు కోట్లు పే చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై ఐదు కోట్లు బోయిళ్ళకి పే చేసి పే చేశారు. ఇక్కడ రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మాజీ ఎమ్మెల్యేకి క్యాష్ రెండు రెండు వందల తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు, సిమెంటు ముప్పై ఎనిమిది కోట్లు, స్టీలు ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, శాండ్ ఏడు కోట్ల అరవై లక్షలు, మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు. తమాషా ఏంటంటే ఒక స్టీల్, ఇప్పుడు తిరుమల టిఎంటీ స్టీల్ టన్ను ధర యాభై ఏడు వేలు ఉంది. మీరు చూసిరండి, మీరు ఎవరైనా యాభై ఏడు వేల రూపాయలు టన్ను ఉంటే అరవై ఐదు వేలు కొన్నారు. మొత్తం కొన్నట్టు చూపించిన స్టీలు వైసీపీ గవర్నమెంట్లో లక్షా తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నులు, అంటే around two lakh metric tons. ఒక టన్నుకి అది యాభై ఏడు వేలు, ఇది అరవై ఐదు వేల ఆరు వందలు వాళ్ళు చూపించింది. ఎనిమిది వేల ఆరు వందలు తేడా చూపించారు. నూట అరవై తొమ్మిది కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో, నూట అరవై తొమ్మిది కోట్లు స్టీల్లో మార్కెట్లో ఉన్న రేటు మీద ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇస్తే డైరెక్ట్ కంపెనీ హోల్సేల్ రేట్ ఇస్తుంది. హోల్సేల్ రేట్ అంటే ఇప్పుడు మనం పోయి మనం పోయి రిటైల్గా తిరుమల ఉదాహరణకి టీఎంటీ మీరు పోయి రండి, యాభై ఏడు వేలు ఇస్తే మీరు ఒక లక్ష టన్నులు ఆర్డర్ ఇవ్వండి, యాభై రెండు యాభై మూడు వేలకి ఇస్తారు. దీంట్లో హోల్సేల్లో కొనుంటే ఇప్పుడు నూట అరవై తొమ్మిది కోట్లు కుంభకోణం స్టీల్లో, హోల్సేల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకొని ఉంటే రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు కుంభకోణం. అది స్టీల్. ఇవన్నీ నేను ఇక్కడ క్లియర్గా ఎయిట్ ఎంఎం యాభై ఎనిమిది వేల మూడు వందలు, టెన్ ఎంఎం యాభై ఏడు వేల వంద, ట్వెల్వ్ ఎంఎం యాభై ఆరు వేల ఐదు వందలు. నేను బిల్లు తెచ్చి చూపిస్తున్నా మీకు. అట్లే దాదాపు లబ్ధిదారులకి చేరకుండా పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుడి అంగీకారంతో కొనాల్సినవి వీళ్ళు ఇష్టానుసారం కొని మూడు వందల రెండు కోట్ల రూపాయలు మూడు వందల రెండు కోట్ల రూపాయలు ఆ లబ్ధిదారులకు చెందాల్సిన ఇంటికి ఆ ఎలక్ట్రికల్ ఇవన్నీ ఏమేమి ఉన్నాయంటే electrical components, galvalume sheet, G I powder created M S door frames, Orissa pan with P trap white glazed, polyth polyethylene water storage, pre painted steel, ఇవన్నీ కలిపి మూడు వందల రెండు కోట్లు కొనుగోలు చేసి గోడౌన్లో పారేసేశారు. Three hundred and two crores వస్తువులు లబ్ధిదారులకు చేరకుండా మొత్తం వేస్ట్ చేసేసి గోడౌన్లో పారేసేశారు. వాటి విలువ మూడు వందల రెండు కోట్ల రూపాయలు.
పేమెంట్ షెడ్యూల్ సరే మీకు చెప్పాను, యాభై మూడు వేలు ఉండిన దాన్ని డెబ్బై వేల రూపాయలు బేస్మెంట్ పేమెంట్ షెడ్యూలే మార్చేసేసినారు. ఇవన్నీ ఆర్డర్సు, ఆ బేస్మెంట్ మార్చిన ఆర్డర్స్ జీవో కాపీలు. ఒకటోది ఒకటి ఎన్నో తేదీ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదు, రెండు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒకటి, మూడు ముప్పై ఎనిమిది ఇరవై రెండు. డెబ్బై వేలు చేశారు. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఇళ్ళు బేస్మెంట్లో వదిలేసిపోయినారు. ఆ డెబ్బై వేలల్లో ముప్పై వేలు నలభై వేలు తీసుకున్నారు. ఒక ఇంటికి తొంభై బస్తాలు సిమెంట్ వాడాలి. ఆ తొంభై బస్తాలు మూడు ఇళ్ళకి వాడారు. ఆ సిమెంటు ఇప్పుడు మీరు చూశారంటే బోయళ్ళ జనార్దన్ రెడ్డి దాంట్లో ఉంది షీట్లో, సిమెంటు ఆయన purchase from department zero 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 zero. ఎందుకంటే ఆ జనార్దన్ రెడ్డివి నరేంద్ర రెడ్డి జీరో జీరో, జనా నరేంద్ర రెడ్డి వీళ్ళందరూ నాలుగు కంపెనీలు బోగస్ కంపెనీలు బోయళ్ళ జనార్దన్ రెడ్డి నేతృత్వంలో జరిగినాయి. సో వెయ్యి ఇళ్ళకి తీసుకుంటే మూడు వేల ఇళ్ళకి ఖర్చు పెట్టేదానికి ఆ సిమెంటే వాడేసేస్తున్నారు. అందుకని పర్చేజీ జీరోని ఇచ్చినారు. ఇవన్నీ నేను చెప్పేది క్లియర్గా. ఈడ బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్ దీంట్లో ఏముంది, వాళ్ళ కంపెనీల పేర్లు. ఒకటి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, రెండు బోయిళ్ళ జనార్దన్, మూడు బోయిళ్ళ జనార్దన్, నాలుగు జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. ఇట్లా బినామీ కంపెనీల పేర్లు పెట్టి చేసినారు. నేనేమంటానంటే ఈ స్టిక్కర్సు ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పదకొండు వందల రూపాయలకు వాడారు. ఇది ఓవరాల్గా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన నరేంద్ర రెడ్డి బయట మార్కెట్లో సిమెంటు కొనకుండా ఒక ఇంటి సిమెంట్ని నాలుగిళ్ళకి మూడిళ్ళకి వాడాడు. ఆ ఇల్లు పనికిరావు. నేనేమంటాను, మంత్రి గారిని తీసుకొచ్చా, ఒక ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. ఎగ్జాంపుల్ నెల్లూరు నేను చెప్పేది. స్ట్రైట్గా ఇక్కడ హౌసింగ్ మినిస్టర్ వచ్చాడు. ఏం జరిగింది? ఎంతమంది కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టారు, ఎంత రికవరీ చేశారు అంటే పేదోళ్ళు ఆ థర్డ్ ఆప్షన్లో టోటల్ ఎయిటీ పర్సెంట్ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు. ఆ ఇల్లు కూడా డబ్బు ఇస్తామంటే కట్టుకోలేరు. మీరు ఇచ్చింది లక్ష ఎనభై వేలు, నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇల్లు కట్టించావు. రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ మూడు లక్షల చదరపు అడుగులు నీకు. అరే పద్దెనిమిది అంకణాలు ఉంటే పద్దెనిమిది అంకణాలు ఉంటే దాన్ని ఆరు ఎనిమిది తొమ్మిది అంకణాలు చేస్తావు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ చేస్తావు, మూడు సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు, తల్లి తండ్రులు, బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతోదంతే పడిపోయిన ఇల్లు, నేను కాలుతోదంతే. ఏం చేశావు? ఆ నరేంద్ర మీద ఏమి యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు రికవరీ చేయలేదు? ఈరోజు జేఎన్ఆర్కి రోజుకి నేను విన్నది తిరుపతిలో ఇక్కడ నుంచి దయాకర్ అనే అతను పోయినాడు పీడీగా, పీడీ ఇన్ఛార్జ్ చేశారు. దయాకర్ ఈగా ఉండి ఇక్కడ భారీ కుంభకోణాలు చేసి ఆయనకి ఇచ్చిన show cause notice, Dayakar deputy executive ఇంజనీర్గా డిపార్ట్మెంట్ ఇచ్చిన షోకాజ్ నోటీస్ ఐదు ఆరు ఇష్యూస్ మీద ఆరు ఇష్యూస్ మీద రెండు వేల ఇరవై మూడులో షోకాజ్ నోటీస్ చదివి వినిపిస్తా. Inspection of godowns by head office vigilance and enforcement wing on seventeen ten twenty two, lapses observed, explanations of the individuals of Madhusudan Rao A E and P Dayakar D E E Nellore urban divisional head Nellore, furnishing the status report on deputation. ఇదన్నీ ఇస్తూ ఆయన మీద షోకాజ్ నోటీసులు ఇచ్చినారు. ఎన్ని? ఐదు ఐటమ్స్ మీద నువ్వు డబ్బులు తినేసావని. అతనికి మళ్ళీ పీడీగా బాధ్యతలు ఇచ్చి తిరుపతికి వేశారు. ఈరోజు తిరుపతిలో నేను ఒక్కటి అడుగుతుండా, నువ్వు తిరుపతికి పోయిన తర్వాత బోయళ్ళ జనార్దన్ రెడ్డికి రాక్ కాంక్రీట్ దానికి ఎన్ని కోట్లు పే చేశావు? ఎంత పే ఇప్పుడు ఎంత పే చేస్తున్నావు? రోజుకి ఎంత పే చేస్తున్నావు? పది లక్షల యాభై లక్షల పే చేస్తున్నావు నువ్వు అక్కడికి పోయేసేసి. ఇక్కడున్న పీడి ఇక్కడున్న పీడి ఎంత దారుణాలు చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? మళ్ళీ నువ్వు సీఈగా పోయేదానికి ప్రయత్నం చేసుకుంటున్నావు. ఐదు వేల రెండు వందల కోట్లు పేదోళ్ళయ్యా, ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఐదు లక్షలకి పైన అగ్రిమెంట్ చేయకుండా చేసేదానికి లేదు. ఇంత బరితెగింపు బహిరంగంగా డిపార్ట్మెంటు. అసలు ఎండి ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడున్న ఎండి జేఎండీకి ఉన్నాడు వైసీపీ టైంలో, చక్రం తిప్పావు, ఆయనే మళ్ళీ ఇప్పుడు ఎండి. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకు బుక్ చేయలే?